ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని శుభం కళ్యాణ మండపంలో పట్టణ పురపాలక సంఘం ఆధ్వర్యంలో మాస్టర్ ప్లాన్ పై అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. మాస్టర్ ప్లాన్ ప్రకారం మార్కాపూర్ టౌన్ బౌండరీ విస్తరణకు నిర్ణయం తీసుకున్నారు. దరిమడుగు, ఇడురు, రాయవరం, పెదనాగులవరం, చిన్ననాగులవరం వంటి గ్రామాలను పట్టణ పరిధిలో చేర్చుతూ ప్రణాళిక రూపొందించారు. ప్రజలకు ఏమైనా అభ్యంతరాలు ఉంటే 2 నెలల పాటు మున్సిపాలిటీకి అర్జీలు సమర్పించవచ్చని అధికారులు తెలిపారు. దాదాపు మొత్తం టౌన్ను ఇండస్ట్రీ జోన్ నుంచి మార్చే దిశగా మాస్టర్ ప్లాన్ సిద్ధమైంది. అయితే ప్రస్తుత పరిశ్రమలు కొనసాగాలనుకుంటే వాటి కోసం ప్రత్యేకంగా అప్లై చేసుకోవచ్చని తెలిపారు. 2041 నాటికి పట్టణ జనాభా 1.5 లక్షలకు పెరుగుతుందనే అంచనాతో రహదారులను విస్తరించే ప్రతిపాదనలు చేశారు. 30 అడుగుల రహదారులను 60 అడుగులకు విస్తరించడంతో పాటు కొత్తగా 6 లైన్ రోడ్లు ఏర్పాటు చేయాలని ప్రణాళికలో ఉంది. టౌన్లో మాస్టర్ ప్లాన్ లేకుండా ఉన్న లేఅవుట్లను చూపించి అప్రూవ్ చేసుకోవచ్చునని, లేని పక్షంలో అవి చెల్లుబాటు కాబోవని ప్లానింగ్ ఆఫీసర్ స్పష్టం చేశారు. 2 నెలల తర్వాత మాస్టర్ ప్లాన్ ఫైనల్ అవుతుందని ఆయన వెల్లడించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ నారాయణరావు, తహసీల్దార్ చిరంజీవి, ప్లానింగ్ ఆఫీసర్లతో పాటు పలువురు అధికారులు పాల్గొని అర్జీదారుల సందేహాలను నివృత్తి చేశారు.
అటువంటి బౌండరీస్ ప్లానింగ్ అనేది 2042ని బేస్ చేసుకుని ఈ టౌన్ ప్లానింగ్ రూపొందించడం జరుగుతూ ఉంది. ప్రతి 20 సంవత్సరాలకు ఒకసారి రివైజ్ అయ్యే టౌన్ ప్లానింగ్ ఆధారంగా భవిష్యత్తులో మార్కాపురం ఏ రకంగా అభివృద్ధి చెందాలి, ఏ ప్రాంతంలో రెసిడెన్స్ వస్తాయి, ఏ ప్రాంతంలో కమర్షియల్స్ వస్తాయి, ఇటువంటి అన్ని కూడా దృష్టిలో పెట్టుకొని ఈ బౌండరీస్ అనేది రూపొందించడం జరుగుతూ ఉంది. అయితే పబ్లిక్ కూడా మేము ప్రభుత్వం తరఫున రిక్వెస్ట్ చేసేది, మీ అభ్యంతరాలు తెలియజేయండి. మీకు ఏమేమి అభ్యంతరాలు ఉన్నాయి, ఏమేమి బాగా చేస్తా ఉన్నాం, రోడ్స్ ఎక్కడ డెవలప్మెంట్, ఎక్కడ వైండింగ్ పెడతా ఉన్నాం, ఎక్కడ పెట్టడం లేదు, ఇటువంటి అన్ని కూడా మీ అభ్యంతరాల ద్వారా తెలియజేస్తే తప్పకుండా అధికారులతో కూర్చొని, అధికారులు మేము అందరం కూర్చొని వాటిని సాధ్యమైనంత వరకు ప్రజలకు ఇబ్బంది లేని విధంగా రూపొందించేదానికి మా వంతు ప్రయత్నంగా మేము ప్రయత్నం చేస్తాం. అధికారులను కూడా ఒప్పిస్తాం. సాధ్యమైనంత వరకు ఈ పట్టణంలో ఉన్నటువంటి ఏ ఒక్క పౌరుడు కూడా ఇబ్బంది పడకూడదు అనేది అటువంటిదే మా ప్రభుత్వం యొక్క లక్ష్యం. దానికి అనుగుణంగా పనిచేసేటువంటి కార్యక్రమాలను మేము చేపడతాం. ఈరోజు మార్కాపురం జిల్లా అవుతుంది, త్వరలో జిల్లా కాబోతా ఉంది. జిల్లా అయిన తర్వాత కూడా జిల్లాకు అనుగుణంగా, జిల్లా హెడ్ క్వార్టర్ కి అనుగుణంగా కూడా ఈ టౌన్ ప్లాన్ ని రూపొందించాలా అనేది మాత్రం మేము ఒక డైరెక్షన్ గా చెప్పాం. ఆ డైరెక్షన్ కి వాళ్ళు కూడా సమ్మతంగా ఈ యొక్క టౌన్ ప్లానింగ్ ఇంప్లిమెంటేషన్ విషయంలో ప్రత్యేక శ్రద్ధ తీసుకొని వర్క్ చేస్తామని, ప్రజల యొక్క అభ్యర్థనలను తప్పకుండా కన్సిడర్ చేసే విధంగా చూస్తామని వారి హామీ ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా పూర్తి చేసినందుకు, వచ్చినందుకు మా మార్కాపురం ప్రముఖులందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తాం.